హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు మీకు ఒక విచిత్రమైన రాయిలో వజ్రాన్ని చూపించబోతున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి, మనం ఈ దారిలోనే వెళ్ళేటప్పుడు మీకు ఆ ప్లేస్ చూపిస్తాను. ఈ రెండో కొండ అంటారనమాట ఇది. ఈ దారిలో వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్ మీకైతే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మీరైతే గుడిమెట్ల కోళ్ళూరు అయితే వెళ్ళమాకండి, దయచేసి ఇబ్బందులు పాలవ్వమాకండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ దారి గుండా వస్తే ఇదే రెండో కొండ అంటారనమాట. దయచేసి మీరు ఫారెస్ట్ ఏరియాలో వెళ్ళమాకండి, చాలామంది వెళ్ళి ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ఈ ఏరియాలోనే మీకు ఒక విచిత్రమైన రాయి దొరికిందనమాట. మీకు వీడియోలో ఇంతకుముందు చెప్పింది అదే అనమాట. అందుకోసమే మీకు లాస్ట్లో ఆ రాయిని చూపిస్తాను ఫ్రెండ్స్. దాంతోపాటు కూడా రంగురాళ్ళు కూడా దొరికినాయి అనమాట ఒక అన్నయ్యకి. ఇలాంటి రాయి అయితే నేను ఇన్ని వీడియోలు చేశాను కానీ ఇలాంటి రాయి అయితే నాకు అసలు కనబడలేదు, నేను చూడలేదు కూడా. ఎందుకంటే దాంట్లో వజ్రం ఉంటుందని నేను భావించలేదు. అది ఒక తెల్లటి రాయిలాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మొదటగా ఇదిగోండి ఈ రంగు రాయి, ఇంకో రాయి కూడా ఉందన్నమాట. ఆ అన్నయ్య ఆ అన్నయ్య షాపుకి పిలిచి వీటిని ఆ గుడిమెట్లో దొరికిందని మనకి చూపించాడు వీడియో చేసుకోవటానికి. అన్నయ్యకి ఒక thanks చెప్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాంటి రంగురాళ్ళు కూడా అక్కడ దొరుకుతాయి అన్నమాట. చూశారు కదా, చాలా బాగున్నాయి. కానీ వీటిని కటింగ్ చేస్తే వీటి షేపు వేరే విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవైతే ఖచ్చితంగా రంగురాళ్ళే అన్నమాట. ఇలాంటివి చాలా చాలా దొరుకుతాయంట అక్కడ రెండో కొండ పైన అన్నమాట. కాకపోతే అక్కడికి వెళ్ళకూడదు మనం. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి, చాలా విచిత్రంగా ఉంది. మొత్తం దీని మీద ఉన్న పన్నెండు పాయింట్స్ వస్తున్నాయి అన్నమాట. కాకపోతే దీంట్లో సన్నటి రంధ్రం లాగా చిన్న చీమ దూరేంత రంధ్రం ఉంది. ఆ రంధ్రంలోకి పెట్టి తీస్తే గనక మొత్తం పాయింట్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్ దీనికి. అంటే దీని లోపల ఖచ్చితంగా వజ్రం ఉండే అవకాశం అయితే నూటికి నూరు శాతం ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడే అన్నయ్య దగ్గర ఈ వీడియో చేయటానికి వచ్చాను అనమాట. రేపు దీన్ని తీసుకొని వెళ్ళి ల్యాబ్లో టెస్ట్ చేపిస్తాడు ఫ్రెండ్స్. దేవుడి దయ వల్ల ఇది గనక వజ్రం అయితే అన్నయ్య అయితే చాలా చాలా అదృష్టవంతుడు ఫ్రెండ్స్. అది వజ్రం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా చాలా కష్టపడ్డాడు అన్నయ్య. ఇలాంటి వాళ్ళకే దొరకాలి ఫ్రెండ్స్. అంటే చాలామంది ఉన్నారు మనలాగా తిరిగే వాళ్ళు. అదృష్టం ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ వజ్రం అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. చాలామంది సంవత్సరాలు సంవత్సరాల తరబడి తిరుగుతున్నారు, కానీ వాళ్ళకైతే ఇలాంటి అదృష్టం దొరకలేదని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా వజ్రం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని స్నేహితులు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్. నా వీడియోలు ప్రతి ఒక్కటి ముందుగా మీకు వస్తాయి ఫ్రెండ్స్. తప్పకుండా ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తానని మీకు మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను. మీరు ఏదైనా సలహాలు ఇవ్వదలుచుకుంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే తప్పకుండా ఆ మెసేజ్కి రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. వందకు వంద శాతం అయితే రిప్లై ఇస్తాను. మీ మంచి మంచి సలహాలు అయితే నాకు తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. ఏదైనా తప్పులు జరిగినా కూడా నేను దాన్ని సరిదిద్దుకుంటాను friends. Okay, thank you so very much.